School attendance app ఈరోజు మనకి కొత్తగా అప్డేట్ అవ్వటం అయితే జరిగింది. దీనిలో కొత్తగా అప్డేట్ అయినటువంటి ఈ వర్షన్లో లేటెస్ట్గా రెండు అప్డేట్స్ అయితే మనకు రావడం జరిగాయి. అందులో మొదటిది వచ్చేసరికి ప్రజెంట్ నడుస్తున్నటువంటి Work Adjustment. దీనిలో ఎగ్జామ్షన్స్ ఉన్నటువంటి టీచర్స్ డివిజన్ లెవెల్లో ఎవరైతే ఎగ్జామ్షన్స్ కోరుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ యొక్క ఎగ్జామ్షన్కి సంబంధించినటువంటి రీజన్ని సబ్మిట్ చేసేటటువంటి టైల్ ఒకటి ఎనేబుల్ చేయడం జరిగింది. అట్లాగే కొత్తగా స్టూడెంట్స్ మొబైల్ నెంబర్ అప్డేట్ చేయడానికి ఆప్షన్ కూడా ఎనేబుల్ చేయడం జరిగింది. ఆ రెండు రీజన్స్ గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ టీఐఎస్కి సంబంధించి రీజన్ సబ్మిట్ చేయడానికి సంబంధించి డీటెయిల్స్ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని చెప్పేసి ఉన్న టైల్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ఆప్షన్ సెలెక్ట్ చేసుకోగానే సెకండ్ ఆప్షన్ ఇక్కడ Mark exemption for work adjustment అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దాని మీద ప్రెస్ చేయగానే ఇక్కడ "You are not in the surplus list" అని చెప్పేసి, అంటే కేవలం ఈ ఆప్షను టీచర్స్ ఎవరైతే సర్ప్లస్గా ఉన్నారో వారికి మాత్రం ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఈ సర్ప్లస్ లిస్ట్లో లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం లేదనమాట. అంటే సర్ప్లస్ లిస్ట్లో లేని వాళ్ళు ఈ ఆప్షన్ అనేది కనిపించదు. దాని మీద ప్రెస్ చేయగానే మనకు ఆప్షన్ ఇలా కనబడుతుంది, "You are not in the surplus list" అని చెప్పేసి. సర్ప్లస్ లిస్ట్లో ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క రీజన్స్ని ఎలా సబ్మిట్ చేయాలో, అక్కడ ఏమేమి రీజన్స్ కనబడుతున్నాయో ఒకసారి మనం చూద్దాం. దీనిలో మనకి ప్లీజ్ సెలెక్ట్ ఎగ్జంప్షన్ రీజన్ అని చెప్పేసి కనబడుతుంది. ఇక్కడ ఒక్కొక్కటి spouse grounds, undergo treatment cancer, next అట్లాగే open heart surgery, undergo treatment neuro surgery, ఇట్లా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. వాటిలో ఒక రీజన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని కింద సబ్మిట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. ఈ సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయగానే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి మనకి డిస్ప్లే వస్తుంది. తర్వాత వచ్చేసరికి స్టూడెంట్ మొబైల్ నెంబర్ చేంజ్ అప్డేషన్కి సంబంధించినటువంటి ఐకాన్ మనకి లాస్ట్లో ఉంది. దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ అన్ని క్లాసులు కూడా మనకి డిస్ప్లే అవుతాయి. ఇందులో ఏ క్లాస్లో స్టూడెంట్స్కి మనం మొబైల్ నెంబర్స్ అప్డేట్ చేయాలనుకుంటున్నామో ఆ కన్సర్న్ క్లాస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే నేమ్స్ కనపడుతూ ఉంటాయి. ఇలా బ్లూ కలర్లో కనపడితే మనం మొబైల్ నెంబర్ని అప్డేట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఎక్కడైతే మనకి మొబైల్ నెంబర్ చూపించట్లేదో అలాంటి వాళ్ళకి మన మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ చేయాల్సి ఉంటుంది.
మొబైల్ నెంబర్ అప్డేట్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మొబైల్ నెంబర్ మనకి గ్రీన్ కలర్ డిస్ప్లే అవుతుంది. అవ్వని వాళ్ళది రెడ్ కలర్లో చూపిస్తుంది. కన్సర్న్ స్టూడెంట్ మీద సెలెక్ట్ చేసుకోగానే మనకు ఇలా ఆప్షన్ డిస్ప్లే అవుతుంది, ఈ స్మార్ట్ ఫోన్ అవైలబుల్ అని చెప్పేసి. ఎస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసిన తర్వాత క్లిక్ టు ప్రొసీడ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసిన తర్వాత కన్సర్న్ స్టూడెంట్ యొక్క మొబైల్ నెంబర్ అనేది మనకి అప్డేట్ అవుతుంది. సో ఈ విధంగా student mobile number capturing updation ఐకాన్లో mobile number లేనటువంటి స్టూడెంట్స్ యొక్క మొబైల్ నెంబర్ మనం అప్డేట్ చేయొచ్చు.